సరే, కామన్ డౌట్ ఒకటి, అంటే మామూలు kidney stones ఎట్లాగైతే మనం తీసివేయడము లేకపోతే బ్లాస్ట్ చేయడం చేస్తుంటాం కదా, గాల్ బ్లాడర్ స్టోన్స్ ని కూడా అట్లా బ్లాస్ట్ చేసి తీసేస్తారా లేకపోతే గాల్ బ్లాడర్ తో సహా మొత్తం తీసేస్తారా?
చాలా చక్కని క్వశ్చన్ అడిగారు. kidney stones ఏంటంటే majority of them are calcium stones, calcium salts ఉంటాయి. అండ్ అవి ఎక్స్రే చేసినప్పుడు ఈ ఎక్స్రేలో కనబడతాయి, రేడియో ఒపేక్ ఉంటాయి. గాల్ స్టోన్స్ అట్లా కాదు, కొలెస్ట్రాల్ కానీ బైల్స్ బిలిరుబిన్ సాల్ట్స్ ఉంటాయి. సో ఇవి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్స్రేలో కనబడవు, ఇవి కనబడవు. సో అల్ట్రాసౌండ్ చేసినప్పుడే అవి మనం చిన్న చిన్న షాడోస్ లాగా కనబడతాయి. కొన్నిసార్లు చాలా చిన్న స్టోన్స్ ఉంటాయి, అవి కొన్నిసార్లు ఎంఆర్ఐలో కూడా తెలియవు. ఓకే, దానికి మళ్ళీ హీడా స్కాన్ అని చేపిస్తాం. ఇది ఎందుకు చెప్తున్నా అంటే రెండిట్లో తేడాలు చెప్తున్నాను. చెప్పిన తర్వాత ఇప్పుడు కాల్షియం స్టోన్స్ ఏంటి, కాల్షియంని కరిగేయడానికి మనకు మందులు ఉన్నాయి. సో అవి వాడడం వల్ల స్లోగా, అండ్ ఇంకోటి సింపుల్ థింగ్, వాటర్ బాగా తీసుకోవడం వల్ల కిడ్నీ ఫ్లష్ అవుతూ ఉంటుంది, కిడ్నీ ఫ్లష్ అవుతూ ఉంటుంది, అది స్లోగా కరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ kidney stones కరగడానికి మందులు ఉన్నాయి. ఓకే, సో దీనికి అండ్ అవి ఎఫెక్టివ్గా పని కూడా చేస్తున్నాయి కిడ్నీ విషయంలో. గాల్ బ్లాడర్కి వచ్చేసరికి ఏంటంటే దాని ఎఫెక్టివ్నెస్ అన్నది చాలా మటుకు తగ్గిపోతుంది.